వెయ్యి రూపాయలు ఎవరు వెయ్యి నూట పదహారులు ఇస్తారు. పదివేలు ఇచ్చేవారు కూడా పదివేల నూట పదహారులు ఇస్తాడు. లక్ష ఇచ్చిన నూట పదహారు ఎక్కడిది నూట పదహారు ఎందుకు వచ్చింది చెప్పండి? నూట పదహారు ఏంటి? కొంతమంది పాపం తెలియక అనుకుంటారు చివరి సున్నా ఉండకూడదండి. అది కాదు, సున్నా ఉంటే నష్టమేం లేదు. భారతుడు పూర్ణాకారం సున్నా గురించి కాదండి. నిజాం నవాబు పరిపాలించే కాలంలో ఇక్కడ కరెన్సీ మారిపోయింది. వాళ్ళ కరెన్సీ వేరు. ఆంధ్రానేమో ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించారు, అందుకే కరెన్సీ వేరు, అక్కడ కరెన్సీ వేరు. పండితులు ఇక్కడికి వచ్చేవారు, తిరుపతి వెంకట కవులు కానీ వేరే వాళ్ళు కానీ వస్తే ఇక్కడ సంస్థానాధిపతులు వంద రూపాయలు ఇచ్చేవారు. అక్కడికి వెళ్ళేసరికి అది తొంభై రెండో తొంభై మూడో అయ్యేది, ఎక్స్చేంజ్ తక్కువైపోయి వంద పూర్తయ్యేది కాదు. వీళ్ళు ఏమనుకునేవారు, మనం ఇక్కడ వంద రూపాయలు ఇస్తే ఆంధ్ర పండితులు అక్కడికి పట్టుకెళ్ళేసరికి తొంభై రెండో తొంభై ఒకటో అయ్యేది. అది ఇక్కడ సంస్థానాధిపతులకు తెలిసింది. వాళ్ళు పండితుల్ని అలా అసంతృప్తిగా మనం పంపకూడదండి, నాకు తెలియదు ఇంతకాలం ఇది, ఓ లెక్క పెట్టండి, అక్కడ మనం ఎంత ఇస్తే అక్కడ వంద అవుతుందో లెక్కెట్టమన్నారు. నూట పదహారు ఇస్తే వంద అయింది. అది విషయం ఇక్కడ అసలు రహస్యం ఇది. చారిత్రక రహస్యాలు ఇంత గమ్మత్తుగా ఉంటాయి. ఇస్తే.